మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఈ మధ్య కాలంలో చాలామంది ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉన్నారు. పెళ్ళైనా కూడా చాలా సంవత్సరాల వరకు పిల్లలు లేక సఫర్ అవుతూ ఉన్నారు. రీజన్స్ ఏంటి అంటే ఈ మధ్య చాలా ఆర్టికల్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఆడవాళ్ళు వేసుకునే డ్రెస్ స్టైల్స్ వల్ల, అంటే జీన్స్ లాంటివి వాడటము, టైట్ బట్టలు యూజ్ చేయటము, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, వీటి వల్లనే ఇన్ఫర్టిలిటీ పెరుగుతోంది అంటున్నారు. దీని గురించి ఇవాళ డీటెయిల్గా మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ శ్రవంతి గాదిరాజు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే సురేఖ.
మేడం, ఈ మధ్య ఇన్ఫర్టిలిటీ అనేది చాలా వరకు పెరిగిపోయింది. ఒక టెన్ ఇయర్స్ ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయిందండి. రీజన్స్ ఏంటి అంటే చాలా రకాలుగా చెప్తూ ఉన్నారు. అయితే ఈ మధ్య పేపర్ ఆర్టికల్స్ కానీ ఎక్కువ వస్తూ ఉన్నది ఏంటి అంటే లేడీస్ ఎక్కువ, అమ్మాయిలు చిన్న ఏజ్ నుంచి జీన్స్ లాంటివి ఎక్కువ వాడటము, ఫుడ్ హ్యాబిట్స్ ఫుడ్ హ్యాబిట్స్ గురించి అయితే చాలామంది గైనకాలజిస్టులు ఆల్రెడీ చెప్పారు. ఇప్పుడు డ్రెస్ కోడ్ గురించి వినిపిస్తోందండి, జీన్స్ వాడటం వల్లనే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం వస్తుందని. ఇది నిజమా మేడం?
ఇప్పుడు ఫస్ట్ పాయింట్ మీరు చెప్పింది ఏంటంటే ఇన్ఫర్టిలిటీ పెరుగుతుంది కదా. అంటే ఇప్పుడు మీరు ట్వంటీయత్ సెంచరీ నుంచి విపరీతంగా పెరిగిపోయింది, డబుల్ ట్రిపుల్ వెళ్ళిపోతూనే ఉంది రేట్. రేట్ అంతా పెరిగిపోవడానికి ఫస్ట్ కారణాలు, పాతకాలంలో మీరు చూసుంటారు ఒక్కొక్కళ్ళ ఇంట్లో పది పది మంది పిల్లలు, పదిహేను మంది పిల్లలు. అంటే అసలు పిల్లలు లేకపోవడం అనేది మనం హార్డ్లీ చూసుండేవాళ్ళం. ఎవరో కానీ మా మాకు పిల్లలు లేరు అనేది. ఇప్పుడు ఎవరు పట్టినా మాకు ఇంకా పిల్లలు లేరు అని అంటున్నారు. అంత ఫ్రీక్వెన్సీ పెరిగిపోయింది. So first of all life style, అంటే మన జీవన విధానం. అంటే మనం మనమే మనుషులమే ఇదంతా పాడు చేసుకున్నాం ఫస్ట్ మన జీవన విధానాన్ని. పిల్లలు పుట్టడం కాదు, రోగాలు ఎన్ని రకాల కొత్త డిసీజెస్ వస్తున్నాయి. This is because of మన లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్లో ఎప్పుడు ఏమేమి వస్తాయి? మన ఫుడ్ వస్తుంది ఫస్ట్, మన టైమింగ్స్ వస్తుంది, అంటే మన వర్క్ టైమింగ్, అంటే దాంట్లో స్ట్రెస్ అనేది కనబడుతుంది. మీరు ఇప్పుడు అన్నట్లు డ్రెస్
డ్రెస్ అంత ఇంపాక్ట్ చేస్తుందా అండి?
అది అసలు మనకి నిజమే నిజంగానే డౌట్ వస్తుంది, డ్రెస్ ఇంపాక్ట్ చేస్తుందా?
అసలు నిజంగా అది అంత పెద్ద సమస్య అనేది నాకు అర్థం కాలేదు. అసలు షాక్ అయ్యానండి నేను ఆర్టికల్ చూసి.
సో ఇక్కడ మీకు ఇన్ఫర్టిలిటీ అని అంటే లేడీస్ అని కాదు, ఇక్కడ కపుల్. ఇన్ఫర్టిలిటీ ఎప్పుడు కపుల్ అంటాం, అంటే ఆడ మగ కలిస్తేనే పిల్లలు ఇవ్వలేకపోవడం. సో ఆడవాళ్ళు ఎంతవరకు కారణమవుతున్నారో మగవాళ్ళు కూడా ఇక్కడ అంతవరకే కారణమవుతున్నారు. ఎందుకు చెప్పదలుచుకున్నానంటే డ్రెస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. ఇక్కడ జీన్స్ అనేది అందరూ మగవాళ్ళు జీన్స్లోనే ఉంటున్నారు, ఆడవాళ్ళు కూడా. సో ఇప్పుడు ఒక చిన్నది లుంగీలు ఎందుకు వేసుకునేవాళ్ళు పాతకాలంలో? అంటే అప్పుడు లేవా ప్యాంట్స్? లుంగీలు, లంగాలు ఎందుకు? అదంతా డ్రెస్ is scientific reason. అంటే దానికి వెనక సైన్స్ ఉంది. మన పాత వాళ్ళు ఒక మీనింగ్ తోటి బట్టలు పెట్టారు.
పంచెలు.
హ్మ్.
మనకు అప్పుడు పంచకట్టు కదా ఫస్ట్లో అంతా ఉండింది.
అవును.
సో ఇప్పుడు ఇలాగా మనం వెస్టర్నైజ్డ్ అయిపోయి ఇలాంటివన్నీ చేసుకుంటున్నాం. ఒక పక్క లేట్ మ్యారేజెస్, కెరియర్ అవన్నీ పక్కన పెడితే ఈ పిచ్చి పిచ్చి డ్రెస్సెస్ అంటున్నారు.
హ్మ్.
ఎట్లాంటి dresses?
హ్మ్.
Too much of tight dresses.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది ఏమవుతుంది డ్రెస్కి పిల్లలకి ఏం సంబంధము అనేది డౌట్ వస్తుంది కదా.
అవునండి. హ్మ్.
ఎలాగొస్తుంది అని అంటే చర్మంకి బిగుతుగా బట్టలు పెట్టుకున్నప్పుడు ఆ ఏదైతే బాడీ ఉందో అది ఫ్రీగా మూవ్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అంటే గాలి సరిగ్గా పోకపోవడం, దానివల్ల ఇన్ఫెక్షన్స్ రావడం, దానివల్ల ఆల్రెడీ ఇన్ఫెక్షన్స్ వస్తే ఇమ్యూనిటీ తగ్గుతుంది.
ఓకే.
ఇమ్యూనిటీ తగ్గితే ఆల్రెడీ మనకి బాడీలో ఒబేసిటీ అని రకరకాల ఆల్రెడీ కొన్ని లో ఇమ్యూనిటీ స్టేటస్లో ఉంటున్నాం. ఇది ఇంకొక యాడెడ్.
హ్మ్.
ఇంకొకటి టైట్ జీన్స్ మగవాళ్ళకి, వాళ్ళది ఏమవుతుంది, వాళ్ళ సెక్షువల్ ఆర్గాన్స్ కంప్రెస్ అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళకి ఏమవుతుంది, ఎయిర్ వెళ్ళక ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఎక్కడైనా మనం ఎందుకు తడి లేకుండా పెట్టమంటాము ఏదైనా కానీ?
ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ఇన్ఫెక్షన్స్ వస్తుంది. తడి ఉన్నప్పుడు జర్మ్స్ పెరుగుతాయి, మనము అది పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఈవెన్ అంటే ఆడవాళ్ళు టైట్గా అప్పర్ పార్ట్ టైట్ టైట్గా వేసుకోవడం వల్ల ఏమవుతుంది, బ్రెస్ట్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం కూడా చాలా తగ్గిపోయింది, రావట్లేదు because of the dress. అది సరిగ్గా లేదు, దాని నిర్మాణాన్ని మనమే పాడు చేసేస్తున్నాం.
ఓకే. హ్మ్.
వాటిని హాయి అంటే ఇప్పుడు ఒక ఆర్గాన్ ఉంది అని అంటే దానికంటూ కొన్ని పరిణా పరిమాణాలు అండ్ దానికంటూ ఒక యాక్టివిటీస్ ఉండాలి, అవన్నీ మనం ఆపేస్తున్నాం.
మిల్క్ సెక్రెషన్‌కి కూడా మనకిది మే మేజర్ రీజన్ అవుతోందా అండి?
డ్రెస్ అలాంటి డ్రెస్, టైట్ డ్రెస్సులు అందుకనే కదా అట్లీస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడైనా కూడా అలాంటివి వేసుకోవద్దు, ఒంటికి అంటుకుపోయే బట్టలు వేసుకోవద్దు, గాలి కా తగలనీయండి.
హ్మ్. ఓకే.
స్కిన్ కూడా పాడైపోతుంది మనం వేసే వాటిలో, రబ్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
చూస్తే మీ మాకు పేషెంట్స్ ఎలా వస్తారు అంటే అంత బ్లాక్ బ్లాక్ అయిపోతూ ఉంటారు, అంటే గ్రాయిన్స్ నుంచి యాక్సిల్లా నుంచి, ఎందుకంటే అదంతా కూడా infections, rubbing, too much of rubbing.
Okay.
Main jeans అనేది చాలా hard material to the skin.
హ్మ్. హ్మ్.
So వాటి వల్ల ఏమవుతుంది, జనరల్గా ఉండే సర్క్యులేషన్ ఉండదు, బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా బ్లడ్ సర్క్యులేషన్ పైనుంచి కింద వరకు బాగా వెళ్తూ ఉండాలి ప్రతి ఆర్గాన్కి.
ఓకే.
ఇవన్నీ కూడా హ్యాంపర్ చేసేస్తున్నాయి బాడీని.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, indirect cause, may not be direct cause, అది ఇండైరెక్ట్ కాజ్.
హ్మ్.
మనకి ఏదైతే ఏంటి కాజ్ అయితే అది కదా. అందుకనే మేము మేము ఏం చెప్తాము అంటే ఎక్కువ జీన్స్లో ఉండొద్దు, అంటే ఆ వర్కింగ్ టైంలో ఉన్న తర్వాత ఇంటికి వచ్చి ఫ్రీ డ్రెస్సెస్ వేసుకోండి, నైట్ డ్రెస్సెస్ అను నైటీస్ అను ఏదో ఒకటి, అంటే బాడీని ఫ్రీగా వదిలేయండి.
హ్మ్. ఓకే. హ్మ్. కంఫర్టబుల్‌గా ఉండాలి.
అబ్బాయిలకు కూడా అదే చెప్తుంటాను, టోటల్గా జీన్స్లు వద్దు, నార్మల్ ప్యాంట్స్, కాటన్ ప్యాంట్స్ అవి వేసుకోండి.
హ్మ్.
ఇంటికి వచ్చాక మంచిగా ఫ్రీగా లుంగీలు అలాగా, అండ్ టైట్ టైట్గా అండర్వేర్స్. చిన్నప్పుడు అండర్వేర్స్ తీసి పడుకోండి అని చెప్పేది నాకు బాగా గుర్తు పిల్లలకి, పెద్దవాళ్ళు. దానికంటూ ఇది ఒక కారణం, అంటే మంచిగా జర్మ్స్ లేకుండా ఉంటుందన్నమాట వాటికి ఏరేషన్ ఇస్తే. Under under anything like under arms కానీ ఎనీథింగ్ దేనికైనా కూడా మనము ఫ్రీగా ఏరేషన్ వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
అండ్ దాంతోపాటు క్లెన్లీనెస్.
హ్మ్.
మనం ఫ్రీగా ఉంది అంటే క్లీనింగ్ ఈజీ అయిపోతుంది. ఆ టైట్ వల్ల ఏమవుతుంది, ప్రాపర్గా క్లీన్ చేసుకోం కదా ఆఫీసుల్లో వాటిల్లో ఏదో గబగబా వెళ్ళేసి వచ్చేస్తాము, మళ్ళీ ఆ టైట్ బట్టల్లో దూరిపోతాం.
హ్మ్.
సో దానివల్ల క్లీన్లీనెస్ కూడా ఉండదు.
హ్మ్.
అంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఆ చెమట వాటి మధ్యలో అలాగే ఉండి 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 ఆ క్రిములు పెరగడం స్టార్ట్ అయిపోతూ ఉంది.
హ్మ్. ఓకే.
So this is indirect cause.
Madam, ఇది ఇండైరెక్ట్ కాజ్ అని అంటూ ఉన్నారు. సో ఇక ఇలా మాకు తెలియనివి ఇంకేమన్నా కూడా కాజెస్ ఉన్నాయా అండి? ఇది చాలా షాకింగ్గా అనిపించింది నాకు, బట్టల వల్ల కూడా ఇన్ఫర్టిలిటీ రీజన్ అనేది పెరుగుతుంది అన్నప్పుడు. ఇలాంటివి తెలియనివి ఇంకేమన్నా కూడా రీజన్స్ ఉన్నాయా అండి? తెలుసో తెలియకో చేసే మిస్టేక్స్ తెలుసుకుంటే కనీసం దాని నుంచి జాగ్రత్త పడతామని అడుగుతున్నాను.
ఈ బట్టల విషయంలో ఇంకోటి ఏంటో తెలుసా విచిత్రం ఏంటంటే రెగ్యులర్గా వాష్ చేయరు.
మేడం,
జీన్సులు రెగ్యులర్గా వాష్ చేస్తామా? మామూలు బట్టలు అయితే పాతకాలంలో బయటకు వెళ్ళొస్తే ఆ బట్టలు పడేయి, ఉతుక్కేయి, వేసుకోకూడదు.
ఉతకకుండా వేసుకోకూడదు, ఏమన్నా అంటే లక్ష్మీదేవి కలిసి రాదంటారు.
అది అంటే అవన్నీ సైంటిఫికల్గా మనల్ని అలా రిలేట్ చేస్తున్నారు, అట్లీస్ట్ మనం మారుతామని.
హ్మ్. హ్మ్.
అంటే ఇలాంటివి చెప్పి మనం అసలు బయటికి వెళ్ళొచ్చాక చెప్పులు ఇడ్చేసి ముందు బట్టలు మార్చుకోవాలి, రెండు పూట్ల స్నానం చేయాలి. మనకు చిన్నప్పుడు అయ్యే కదా నేర్పించారు, ఉతికిన బట్టలే తొడుక్కోండి, రెండు పూటలా స్నానం చేయండి.
హ్మ్. అవును.
నిజంగా చెప్పు సురేఖ, ఇప్పుడు రెండు పూటలు ఎవరైనా స్నానం చేస్తున్నారా? కొన్నిసార్లు రోజు కూడా చేయటంలా.
<laughs> హాస్టల్స్‌లో ఉంటున్న వాళ్ళు.
కాలేజీ వెళ్ళే పిల్లలు లేచి ముఖం మీద నీళ్ళు వేసుకొని హాస్టల్కి వెళ్ళేవాళ్ళు, అండ్ అదే జీన్స్తో పడుకుంటారు, అదే జీన్స్తో పొద్దున కూడా వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
జీన్స్లు అసలు మార్చరు, మేబీ టాప్స్ మారుస్తారేమో, అదే బట్టల్లో వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అండ్ ఉతకడం ఎప్పుడు ఉతుకుతారు? ఎప్పుడో ఇంకా అది కంపు కొడుతుంది అన్నప్పుడు తప్పితే ఉతకట్లా. మరి ఎంత అన్హైజీన్ ఇది.
హ్మ్.
ఇది ఇది చాలా స్ట్రెస్ చేస్తూ ఉంటాం మేము పిల్లలు వచ్చినప్పుడు, టీనేజర్స్ వాళ్ళు వస్తున్నప్పుడు, ప్లీజ్ ఆ జీన్స్లు తీసేయండి, ఉతకండి. అండ్ టీ షర్ట్స్ కూడా వాళ్ళు పాడైపోతుంది కదా రోజు రోజు ఉతికితే, ఎందుకంటే అవన్నీ ప్రింటెడ్ ఏవేవో ఉంటాయి.
హ్మ్. ఓకే.
నార్మల్ కాటన్ అయితే ఏం కావు, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఉండడం వల్ల అన్హైజీన్ ఇక్కడ వెరీ ఇంపార్టెంట్.
హైజీన్ మెయింటైన్ చేస్తూ ఇట్లా టైట్ బట్టలు అనేవి వాడకుండా హెల్తీ హ్యాబిట్స్ కనుక అలవాటు చేసుకొని ఫుడ్ హెల్తీగా తీసుకుంటే ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం నుంచి బయటపడటానికి ఎక్కువగా స్కోప్ ఉంటుంది.
Yes.
Thank you so much అండి. నిజంగా ఈ విషయం గురించి తెలుసుకున్నప్పుడు మీలాంటి వాళ్ళతో మాట్లాడించాలి అనుకున్నా. మీరైతే రైట్ పర్సన్, కరెక్ట్గా జనాలకి అర్థమయ్యేలా చెప్పారు. Thanks a lot అండి. నమస్కారం.